అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, నిన్నటి నుండి సోషల్ మీడియాలో నా వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీస్తూ డెబ్బై మూడో వార్డు వైసీపీ నాయకుడిగా చలామణి అవుతున్న, భూ కబ్జాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ అనేక అసాంఘిక కార్యక్రమాలకు గాజువాక నియోజకవర్గంలోనే నంబర్ వన్ ఏజెంట్గా ఉంటూ ఒక సంచలనాత్మకమైన హత్య కేసులో దోషిగా ఉంటూ ప్రస్తుతం డెబ్బై మూడో వార్డు వైకాపా నాయకుడిగా చలామణి అవుతున్న ఒక వ్యక్తి రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక ప్రజల్లో నాకున్న గౌరవాన్ని భంగం కలిగించాలనే లక్ష్యంతో ఇద్దరు పనికిమాలిన సన్నాసులను కూర్చోబెట్టుకొని నేను సింహగిరి కాలనీ యాభై ఆరవ సర్వే నంబర్లో ప్రభుత్వ భూములు బెనామీల ద్వారా అమ్మించానని పోస్ట్ చేయడం జరిగింది. నిజంగా ఆ సన్నాసులకు ఈ వేదిక ద్వారా నేను తెలియజేయడం అంటే, ఇప్పుడున్న ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ కాదురా సన్నాసి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. నా రాజకీయ జీవితంలో నేను ఏదైనా ప్రత్యక్షంగానే పరోక్షంగా కానీ నా వల్ల ఎవరైనా ఇబ్బంది పడితే నీకు దమ్ము ధైర్యము సిగ్గు లజ్జ ఉంటే నీ ప్రభుత్వం చేత దర్యాప్తు జరిపించుకొని నన్ను దోషిగా ప్రజాకోర్టులో నిలపండి. కానీ రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక నా తాలూకు వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బకొట్టాలని ఒక నీచమైన నికృష్టమైన విధానాలతో ఆధార్ కార్డు పైన అడ్రస్ లేని ఒకడు బ్లాక్ టికెట్లోని ఇంకొకడు అమ్మాయిల బ్రోకర్ని కూర్చోబెట్టుకొని నా పైన ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయడం తీవ్రమైన ఖండిస్తా ఉన్నాను. ఇప్పటికైనా రాజకీయాల్లో ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను. రెండు పర్యాయాలు కౌన్సిలర్గా, ఫ్లోర్ లీడర్గా, తెలుగుదేశం పార్టీ క్రియాశీల కార్యకర్తగా, అధికార ప్రతినిధిగా ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలతోటి సత్సంబంధాలు పెట్టుకుని కలిసిమెలిసిగా ఉంటూ స్నేహపూర్వ వాతావరణంలో ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాడుతున్నాను. కానీ ఈ సన్నాసి డెబ్బై డెబ్బై మూడో వార్డులో ఉన్న ఒక సన్నాసి నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక కుట్రల పన్నుతూ ఇటువంటి నీచమైన పోస్టులు పెడతా ఉన్నారు. ఇప్పటికైనా చెప్తా ఉన్నాను, ఈ నీచమైన పోస్టులకు నాకు వారం రోజుల్లోపు బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే నేను వారిపైన క్రిమినల్ మరియు సివిల్ కోర్టులో కేసు పెట్టి వారిని నడి బజార్లో దోషిగా నిలుపుతాను.
ఈ సందర్భంగా తెలియజే అందరికీ తెలియజేయాలంటే అటువంటి నీచమైన రాజకీయాలు చేసే దుష్ట శక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో వారిని రాజకీయాలుగా చరమగీతం పాడాలని కోరుకుంటూ మీ ద్వారా ప్రజలు విజ్ఞప్తి ఆలోచించి ఇటువంటి దుర్మార్గుల్ని రాజకీయ క్షేత్రం నుంచి ఉప్పు పాత్రేయాలని మీ ద్వారా తెలియజేస్తాను.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న పదకొండవ తారీఖునే డెబ్బై మూడవ వార్డులో పైడిమాంబ కాలనీ, సింహగిరి కాలనీలో కొండల మీద జరుగుతున్నటువంటి భూ ఆక్రమణల మీద, దౌర్జన్యాల మీద ఇటు నా పక్కన కూర్చున్నటువంటి రమణ శ్రీనివాసులు నేరుగా అభియోగాలు చేశారు. వారు వారికి జరిగినటువంటి అన్యాయాల మీద, వారి మీద జరిగినటువంటి దౌర్జన్యాల మీద వారు నేరుగా పేర్లు సంబోధించి మాట్లాడారు. వారు మాట్లాడుతూ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, ఇది మాకు జరిగిన అన్యాయం మీద మేము క్లియర్గా మాట్లాడుతున్నామని చెప్ప చెప్పడం జరిగింది. అయితే మరో పెద్ద మనిషి, ఓ నేను పెద్ద నాయకుడు అని చెప్పుకుంటున్న వ్యక్తి నేరుగా ఇద్దరు యువకులు ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేక దొంగచాటుగా రాజకీయ రంగు పులుముకొని దాన్ని నుంచి తప్పించుకోవాలని చూస్తా ఉన్న ఒక వ్యక్తి పరోక్షంగా నా మీద కొన్ని అభియోగాలు చేశారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సోదరులు చేసిన అభియోగం మీద సమాధానం నేరుగా చెప్పు. నీకు ఆ ధైర్యం లేక నువ్వు ఆ ధైర్యం కానీ ఆ సాహసం చేయలేవు. ఎందుకంటే నీ మీద అభియోగం ఉంది, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదని చెప్పారు. నీకు నిజాయితీ ఉండే నిజాయితీ కూడా అయితే నువ్వు నిరూపించుకో నాకు సంబంధం లేదని. అంతే తప్ప ఒక ఒక ట్రాఫిక్ని డైవర్ట్ చేసి వేరే మీద బురద చల్లితే ఇది సత్మునం అయిపోతుంది అనుకుంటున్నావు కదా. మరి మరి నీ గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ నువ్వు మాట్లాడే సందర్భం కల్పించావు. నువ్వేంటి, నువ్వు పెద్ద నాయకుడివా?
నీ స్థాయి ఏంటో మర్చిపోయావా నువ్వు? నన్ను విమర్శిస్తావా నువ్వు? నేను ఎనభై ఎనభై తొమ్మిదిలో తెలుగు యువత ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నీ స్థాయి ఏంటి? నువ్వు విలావట్లో ఒక టీ ముగ్గురు తాగేవాళ్ళు, అదే హోటల్లో ఒక సిగరెట్ కొనుక్కొని ముగ్గురు కాల్చే వ్యక్తుల స్థాయి నీది. ఆ రోజు నేను తెలుగు యువత ప్రెసిడెంట్గా రాజకీయాలు స్టార్ట్ చేశాను. ముప్పై ఒక ముప్పై ఒక సంవత్సరం నా రాజకీయ జీవితంలో ఎక్కడ ఒక్క గవర్నమెంట్ స్థలాన్ని, ఒక అంగుళం స్థలాన్ని కానీ ఎక్కడైనా ఆక్యుపై చేశానంటే అది నిరూపిస్తే రాజకీయ సన్యాసం చేయడానికి సిద్ధంగా ఉన్నా నేను. నేను నిరూపిస్తాను నీ మీద, నువ్వు తప్పుకుంటావని అడుగుతా ఉన్నాను. నువ్వు జులైగా తిరుగుతూ ఉంటే ఆ రోజు నీ బంధువు రాజకీయ నిరుద్యోగం నిరుద్యోగం తిరుగుతుంటే నీకు రాజకీయ ఉద్యోగం ఆ రోజు కల్పించి నీకు కౌన్సిల్ టికెట్ ఇచ్చారు. ఆ రోజు ఏం చెప్పారు నీ బంధువు నీ గురించి జనాలకు వచ్చి జులైగా తిరుగుతున్నాడు, వీడికి ఓట్లేసి గెలిపించండి అని ఆ రోజు నీకు నీ గురించి ప్రచారం చేస్తే ఆ రోజు ప్రజలు నమ్మి నీకు ఓట్లు వేస్తే ఎస్ నువ్వు ఆ పదవిని పట్టుకుని ఆ పదవిని పట్టుకుని నువ్వు కొత్తగా ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ప్రభుత్వ స్థలాన్ని, స్కూల్ స్థలాన్ని ఆక్యుపై చేసి ఇల్లు కట్టుకున్న వ్యక్తి నువ్వు. నువ్వా నా గురించి మాట్లాడతావు పరోక్షంగా. అంతేకాదు, బీసీ రోడ్లో డేవిడ్ రాజ్ పక్కన స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని ఆక్యుపై చేసి నువ్వు షాపులు కట్టుకుని పోతున్నావు నువ్వు. అంతేకాదు, అజీమాబాద్ బ్యాంక్ రోడ్లో నువ్వు అక్రమంగా ఎటువంటి ప్లాన్ అప్రూవల్ లేకుండా షాపులు కట్టుకొని అక్రమంగా కట్టింది నువ్వా కాదా అని అడుగుతా ఉన్నావు నేరుగా. నీకు దమ్ము ధైర్యం ఉంటే దీని మీద సమాధానం చెప్పని అడుగుతా ఉన్నాను. లబ్జా గురించి నువ్వు మాట్లాడతావా? నీ బతుకేటి నువ్వేంటి? రాజకీయాల్లో నువ్వెప్పుడు వచ్చావు, నీ ఎప్పుడు వచ్చాను? రాజకీయాల్లో నీ నిజాయితీ నా నిజాయితీ కాదు ప్రజలు చెప్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నేర్చుకో. నువ్వు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే సన్నాసి వెదవు నువ్వు. bupathi raju అది కాదు, తెలుసుకొని మాట్లాడు.
నువ్వు ప్రజాప్రతినిధిగా ఎవరికీ సేవ చేయలేదు, నువ్వు భూ ఆక్రమణ చేసావు. దానికి ఉదాహరణ నేను ఉదయించినటువంటి మూడు సమాధానం చెప్పు. ఎస్, రెడీగా ఉన్నాను నేను సమాధానం చెప్పడానికి. నా మీద అభియోగం సూటిగా చేయు, దాని మీద సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక ఇద్దరు యువకులు జరుగుతున్న అన్యాయాల మీద నీ మీద చెప్తే దాన్ని పార్టీకి రంగు పులిమి నువ్వు తప్పించుకున్న దూరంలోకి వెళ్తా ఉన్నావు. అంటే నీ డొల్లతనం అక్కడే బయటపడింది. నేను మనం చేస్తా ఉన్నా సోదరా, నిన్ను రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేక నీ మీద అభియోగాలు చేస్తున్నారా? సిగ్గుండాలి నీకు, నీకు సిగ్గుండాలని అడుగుతా ఉన్నాను. ఏంటి నువ్వు చేసిన రాజకీయం? వల్గర్ రాజకీయం. ఏం చేసావు నువ్వు? రెండు వేల ఒకటిలో నా దగ్గరకు వచ్చి నా చెయ్యిలు పట్టుకొని, అన్నా నా చెల్లికి ఇల్లు స్థలం లేదు, నా చెల్లికి ఇల్లు స్థలం ఇప్పించని అడిగితే ఆ రోజు నీకు నీ మాటలు నమ్మి నీకులాగా కొండ భూమి ఇవ్వలేదు, జిరాయితీ భూమిలో నూట పదిహేను స్థలం నీకు ఇచ్చాను. కానీ నువ్వు నీ సొంత చెల్లినే మోసం చేసి నీ చెల్లికి ఇచ్చినటువంటి సైట్ని నువ్వు ఏడు లక్షలకు అమ్ముకోవడం నిజం కాదా, వాస్తవం కాదని అడుగుతున్నాను. నువ్వు నా మీద మాట్లాడతావా? జాగ్రత్త మాట్లాడు, తెలుసుకొని మాట్లాడు. నీకులాగా రాజకీయాల్లోకి వచ్చి కొండ ప్రాంతాల భూములు ఆక్యుపై చేసి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోలేదు నేను. అసలు సిగ్గు లజ్జగా మాట్లాడతాడు. ఒక పత్రికా సమావేశంలో ఎలా మాట్లాడాలో కూడా తెలియకుండా మాట్లాడతాడు. వెధవలు అంటాడు, సన్యాసులు అంటాడు. అసలు నీకు నీతి జాతి ఉందా అని అడుగుతా ఉన్నాను నేను. ఒక కరోనా నియంత్రణ కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం మేము. అది సేవ అంటే. కౌన్సిలర్ గెలిస్తేనో కార్పొరేటర్ గెలిస్తేనో ఎవడైనా చేస్తాడు. రోడ్డు కాలువ ఆయన ఏం చేస్తాడు కార్పొరేటర్ కౌన్సిలర్? నీ బాబు సొమ్ముతో చేస్తావా, నా బాబు సొమ్ముతో చేస్తానా? మానుకో, నా సేవను స్వీకరించు. రేపు మాట్లాడు, మళ్ళీ కౌంటర్ దాని మీద చెప్తా మళ్ళీ నీ సంగతి ఏంటన్నది. నా దమ్ము నీకు దమ్ము ఉంటే నా సేవను స్వీకరించమని సోదరుడుగా నేను కోరుతా ఉన్నాను. మాట్లాడు, సూటిగా మాట్లాడు. ఏదైనా విషయం ఉంటే దాని మీద సూటిగా మాట్లాడు. క్వశ్చన్ వేయి, సమాధానం చెప్తాం. ఒక ఇద్దరు యువకులు వేసినటువంటి క్వశ్చన్కి నువ్వు పెద్ద నాయకుడివి నువ్వు. కమాన్ bupathi raju Srinivasaraju, ఎవరినైనా మోసం చేస్తే రెడీగా ఉన్నాను, డైరెక్ట్గా పెట్టమను, నీకు దమ్ముంటే పెట్టు, అంతే తప్ప వెధవ మాటలు మాట్లాడదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. షార్ట్ చేసావు నువ్వు, ఓకే దా, నీ మీద ఇంకా అనేకమైన చరిత్ర తీస్తా, నీ మీద అనేకమైన చరిత్ర నీ మీద ఉంది. నా మీద మాట్లాడతావా నువ్వు? దమ్ముంటే ధైర్యంగా డైరెక్ట్ మాట్లాడు, పరోక్షమైన మాటలు మాట్లాడడం కాదు.
ఎవరైనా నవ్వుతారు, ఆలోచన చేయాలా? నీకట నీ మీద రాజకీయంగా ఎదుర్కోలేక ఇద్దరు యువకులు మాట్లాడారా? మేము మాట్లాడించామా? అర్థం పద్ధతులను ఆరోపణలు మానుకో. ఇప్పటికైనా మాట్లాడే విధానం నేర్చుకో. నోరు విప్పితే సన్యాసులు సన్యాసులు ఎదవలు బూతులు తప్ప నువ్వు మాట్లాడేది ఏంటయ్యా? నీ సంస్కారం అదేనా? నీ మాట్లాడలేమనుకుంటున్నావా బూతులు? కానీ మాకు సంస్కారం ఉంది. నేను ఒకటే మనం చేస్తా ఉన్నాను, వీరిద్దరు మాట్లాడిన విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. నీకు నీతి నిజాయితీ ఉంటే తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకుండా నువ్వు సూటిగా అడిగితే సమాధానం చెప్పు. నీకు నీతి నిజాయితీ ఉంటే నేను ఎత్తినటువంటి ఈ మూడు ప్రశ్నలకి నువ్వు నీతిగా సూటిగా సమాధానం చెప్పు. నీ నిజాయితీ నిరూ నిరూపించుకో. నేను ఒక ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నువ్వు ఒక మాట అన్నావు, వచ్చే ఎన్నికల్లో నన్ను ఈ వార్డులో తుడుచుకు పెట్టుకుపోతావు అన్నావు. ఎస్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను నీకు. ఈ వార్డులో డెబ్బై మూడో వార్డులో కార్పొరేటర్ అభ్యర్థిగా మేము గెలకపోతే గాజువాకలో ఉన్నటువంటి నా ఆస్తులు అందరినీ అమ్ముకొని గాజువాక నుంచి వెళ్ళిపోతాను. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు ఓడిపోతే గాజువాకలో నీ ఆస్తులు అమ్ముకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం సిద్ధమా చెప్పు. ఎస్, ఆ ఛాలెంజ్ నేను రెడీకి సిద్ధంగా ఉన్నాను. ప్రజలు నిర్ణయిస్తారు. మేము ప్రజాసేవ చేస్తున్నాం. ఏమయ్యా, నువ్వు పెద్ద నాయకుడు అంటున్నావు కదా, ఈ కరోనా విషయంలో నీ తరపు నుంచి ప్రజలకు ఏమైనా సేవ చేసావా నువ్వు?